Hello viewers, I'm Doctor Nithesha. చాలా మందికి డెలివరీ తర్వాత కింద మానం దగ్గర కుట్లు పడతాయి. అంటే వాటిని ఎపిసియాటమీ చేసి మళ్ళీ సూచరింగ్ అనేది వేస్తాం. ఎందుకంటే మానం సైజు బేబీ హెడ్కి సరిపోకపోతే యూజువలీ కట్ చేస్తే కొంచెం లూజ్ అయ్యి బేబీ హెడ్ అనేది ఈజీగా డెలివర్ అవుతుందనేసి ఎపిసియాటమీ చేస్తాము. అయితే వాళ్లకు తర్వాత మళ్ళీ తిరిగి కుట్లేస్తాం కదా, కుట్లు వేసిన తర్వాత యూజువలీ ఆ కుట్లు మానటానికి SITZ bath చేయమని చెప్తాం. ఈ SITZ bath అంటే ఏమిటి? ఇంట్లో మామూలుగా మీరు ఒక వాటర్ టబ్ కొనుక్కోండి. వాటర్ టబ్ కొనుక్కున్న తర్వాత అందులో ఒక త్రీ ఇంచెస్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఇక్కడ కనిపిస్తున్న టబ్ ప్రకారం ఈ ఇంచెస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత అందులో ఇలా బెటాడిన్ అనేది సొల్యూషన్ దొరుకుతుంది. ఈ బెటాడిన్ సొల్యూషన్ కానీ లేదు అంటే ఇలాంటి డెటాల్ సొల్యూషన్ కానీ మీరు వేసుకోవచ్చు. కొంతమంది ఇంట్లో దొరికే నార్మల్ ఉప్పు కూడా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత మీరు ఓన్లీ దాంట్లో గోరువెచ్చని నీళ్లు మాత్రమే వేసుకోవాలా. ఇది morning, afternoon and night usually ఒక ఫైవ్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మీరు ఎంత వరకు కూర్చోగలిగితే అంతవరకు కూర్చోండి. దానితో మీ కుట్లు అనేవి చాలా మంచిగా హీలింగ్ అనేది జరుగుతుంది. తొందరగా కుట్లు మానే అవకాశం ఉంటుంది. అండ్ ఇలాంటి ప్రాబ్లం ఒకవేళ పైల్స్తో సఫర్ అయిన వాళ్ళు, లేదు అంటే ఏమన్నా ఫిషర్స్, హిమరాయిడ్స్తో బాధపడే వాళ్ళు, ఇలాంటి వాళ్ళు కూడా ఈ SITZ bath అనేది వాళ్లకు పెయిన్ రిలీఫ్ కోసం చెప్తాము. So follow the sitz bath. Thank you.